ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ corona ఎఫెక్ట్ వల్ల చాలా మంది ఇళ్లకే పరిమితం అయిపోయారు. ఇది ఒకందుకు మన మంచికని మన నాయకులు పెట్టిన ఈ హౌస్ అరెస్ట్ అనుకోండి, లేదంటే లాక్డౌన్ అనుకోండి, ఏదైనా సరే మన క్షేమం గురించి వాళ్ళు పెట్టడం వల్ల దానిని మనం తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళదాం. అలాగే ఈ corona వైరస్ నుంచి తొందరలోనే మనం బయటపడదాం. అయితే మరి గ్రహ పరిస్థితులను బట్టి, గ్రహ సంచారాలను బట్టి మరి జాతకాలు ఎలా ఉన్నాయి, మరి ఈ corona వంటి మహమ్మారి ప్రభావం అసలు ఎలా ఉంది అనేది మరి astrology నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత ప్రపంచ పటంలో మన భారతదేశం ఉన్న స్థితిని బట్టి మనది ధనుసు రాశి. గ్రహ సంచారం ఫలాలను బట్టి దేశ జాతక స్థితి ప్రకారం ఏప్రిల్ నుండి మే వరకు కాల సర్పదోషం ఉందని కొందరు జ్యోతిష పండితులు చెబుతున్నారు. దీనివల్ల తీవ్ర నష్టాలు కలుగుతాయని, దీని దశ దాటే వరకు మనం వేచి ఉండటం తప్ప దీనికి విరుగుడు కనిపెట్టలేం అన్న కఠోర సత్యాన్ని కొండబద్దలు కొట్టేస్తున్నారు. అంతవరకు అందరూ తమ ఆరోగ్యాలను తామే కాపాడుకోవాల్సిందని, అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాక్డౌన్, కర్ఫ్యూ వంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాయి. ప్రజలెవ్వరూ ఇళ్లలో నుండి బయటకు రావద్దని స్పష్టమైన ఆదేశాలు సైతం ఇచ్చాయి. ఇదిలా ఉంటే తమిళనాడులోని కొందరు జ్యోతిష పండితులు ఇప్పటికే corona ప్రభావం తగ్గిపోవడం ప్రారంభమైంది, ఏప్రిల్ నెలలో ఇది ఇంకా తగ్గిపోతుందని దానికి సంబంధించిన గ్రహ సంచారాల వివరాలను కూడా వెల్లడిస్తున్నారు. ప్రస్తుత శార్వారి నామ సంవత్సరంలో అడుగుపెట్టాం మనం. చాలా మంది ఇప్పటికే షష్ఠగ్రహ కూటమి గురించి ఎన్నో విషయాలు వినే ఉంటారు. అసలు ఇంతకు అదేంటంటే, ఒకే రాశిలో 6 grahalu చేరే దానిని షష్ఠగ్రహ కూటమి అంటారు. ధనుసు రాశిలో సూర్యుడు, budhudu, చంద్రుడు, గురుడు, శని, కేతు వంటి 6 grahalu చేరిపోతాయట. ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్లనే corona వంటి దుష్ఫలితాలు ప్రారంభం అయ్యాయని, ఆ గ్రహ కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు corona వైరస్ అనే మహమ్మారి చైనాలో పుట్టిందని, దాని పుట్టుక వ్యాప్తి క్రమాన్ని జాగ్రత్తగా గమనించాలని కూడా చెబుతున్నారు. మరికొందరు జ్యోతిష పండితులు ఇలా చెబుతున్నారు. ఈ కూటమి ప్రభావం వల్ల దాదాపు 100 నుండి 110 రోజుల వరకు చైనా ఆర్థిక వ్యవస్థకు పెనుముప్పు వాటిల్లబోతుందని, ఇదంతా ఏప్రిల్ రెండో వారానికల్లా సర్దుకుపోతుందని ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ తెలుగు నూతన సంవత్సరంలోని మరి మార్చి నెలలో 30 తేదీ నుండి మే మాసం 4వ తేదీ వరకు మకర రాశిలో కుజుడు, శని మరియు గురువు సంచరిస్తూ ఉంటారు. ఇలా మకర రాశిలో ఒకేసారి 3 grahalu సంచరించడం అనేది 793 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అది ఈ సంవత్సరమే జరగబోతుంది.
మన పురాణాల్లో, గ్రంథాలలో ఈ కలయికను బ్రహ్మహత్య పాతక దోషంగా వర్ణించారు అని పండితులు చెబుతున్నారు. దీనివల్ల దాదాపు 36 రోజుల పాటు ముఖ్యంగా ఆర్థిక రంగంలో, కార్పొరేట్, ప్రైవేట్ కంపెనీలు, బ్యాంకులు, క్రీడా రంగంతో పాటు అనేక రంగాల్లో నష్టాలు ఏర్పడటమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు కూడా జరిగే అవకాశం ఉందని అంటున్నారు. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంటుందట. ఒక దేశానికో లేదా ఒక ప్రాంతానికో దీని ప్రభావం ఉంటుందని అనుమానించాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం మే 18వ తేదీ వరకు తీవ్రంగానే ఉంటుందని ఇంకొందరు జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఏప్రిల్ 14 నుండి కొంత ఉపశమనం లభించే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. అయితే కరోనా వైరస్ మహమ్మారి ప్రభావం మొత్తం 3 దశల్లో ఉంటుందట. ఈ కరోనా ఉపద్రవం మనకు శాశ్వతంగా దూరం కావాలంటే 2022 మార్చి మాసం వరకు నిరీక్షించక తప్పదని పండితులు చెబుతున్నారు. ఎంతమంది జ్యోతిషులు, పండితులు ఏమి చెప్పినా, ఎన్ని కారణాలు చెప్పినా, వాటి పరిణామాలు ఎలా ఉన్నా కూడా మరో 2 నెలల్లో కరోనా మహమ్మారి తీవ్రత తగ్గిపోతుందని ఆశిద్దాం. అలాంటిదే జరగాలని మనం కూడా కోరుకుంటూ, మనము, మన కుటుంబాలు, అలాగే ఈ సమాజం కూడా ఇంతకుముందు ఎలా అయితే సంతోషంగా మనం ముందుకు వెళ్ళామో అలాగే ఉండాలని, అలాగే పరిపాలనా విభాగం కానీ ఏదైనా సరే మన జీవితం ఇంతకుముందు ఎలా ఉండదో అలా మళ్ళా తిరిగి ఉండాలని అందరం కోరుకుందాం. అలాగే మరి ఈ కరోనా మహమ్మారి కోసం మనం ఈ కర్ఫ్యూ ఏదైనా ఉందంటే అది మనం సంతోషంగా అంగీకరిస్తూ మన ఇంట్లో ఉండడం మనకు శ్రేయస్కరంగా భావిస్తూ ముందుకు వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.